ఎవరైతే ఆకలిని ఇచ్చాడో ఆయనే ఆహారాన్ని కూడా ఇస్తాడు. నేను భిక్ష ఎందుకోసం అడుగుతానంటే సదా నాకు నేను అల్పుడునన్న భావన కలిగి ఉండడానికి. అప్పుడు అహంకారం ఎన్నడూ నా మనసుని తాకలేదు. ఇక మనుషులేదైతే దుఃఖం రూపంలో అనుభవిస్తారో అది వాళ్ల సొంత కర్మల ఫలితం మాత్రమే. కర్మ ఫలితం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరమ్మా. ఆ భగవంతుడైనా లేక ఆయన భక్తులైనా. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటానికి ఒకే ఒక్క ఉపాయం, ఎవరి గురించి చెడుగా ఆలోచించొద్దు, చెడు చెయ్యొద్దు, ఎవ్వరితోనూ విరోధం పెట్టుకోవద్దు. వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేయండి.
మాత్రం బాధపడకు, కానీ గుర్తుంచుకో, ఒకవేళ సమస్యం బాగోలేకపోతే ఈ కష్టకాలం కూడా ఎంతో కాలం ఉండదులే. అందుకనే ఎప్పుడు కూడా కష్టకాలానికి భయపడకూడదు. అలాగే మంచి రోజులొచ్చినప్పుడు వాటిని చూసుకుని గర్వపడకూడదు. నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ పైనున్న దేవుణ్ణి తలుచుకుని నడుస్తూనే ఉండు.